ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో ప్రభుత్వ పాఠశాలలో పాటు ప్రైవేటు పాఠశాలలో 10వ తరగతి పరీక్షలు రాసి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థుల వివరాలను మండల విద్యాశాఖ అధికారి కోటేశ్వరరావు, గిరిధర శర్మ వెల్లడించారు.
రాచర్ల మండలంలో 2025 మార్చిలో ఎస్ఎస్సి ఎగ్జామ్స్ 6 జిల్లా పరిషత్ స్కూల్స్, ఒక కేజీబీవి, ఒక ఏపీ మోడల్ స్కూల్, ఒక గురుకుల పాఠశాల, ఒక ఎయిడెడ్ స్కూల్ మరియు మొత్తం 2 ప్రైవేట్ స్కూల్తో కలిపి మొత్తం 12 స్కూళ్ళలో ఎగ్జామ్ జరిగాయి. ఈరోజు రిజల్ట్ను గమనిస్తే ముందుగా జెడ్పీహెచ్ఎస్ ఆకవీడు వాళ్ళలో 33 మంది విద్యార్థులు హాజరై 33 పాస్ అయ్యారు. 100% పాస్ పర్సంటేజ్ సాధించింది. బి లక్ష్మీప్రియ అనేటువంటి ఒక అమ్మాయి ఈ పాఠశాల నుంచి 593 మార్క్స్ 600కు 593/600 సాధించి అత్యుత్తమ ప్రతిభ కనబరిచింది. ఈ అమ్మాయికి మండల విద్యాశాఖ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 2 జెడ్పీహెచ్ఎస్ చోళవీడు 26 మంది విద్యార్థులకు 26 మంది విద్యార్థులు పాస్ అయి 100% సాధించారు. ఈ పాఠశాలలో హైయెస్ట్ మార్కు పద్మిని 559 సాధించింది. ఇంకా మూడో పాఠశాల జెడ్పీహెచ్ఎస్ జే పుల్లల చెరువు 30 మంది విద్యార్థులకు 29 పాస్ అయ్యారు. 97% పాస్ పర్సంటేజ్గా ఉంది. ఈ పాఠశాల నుంచి ప్రియదర్శిని 558 హైయెస్ట్ మార్క్స్ సాధించడం జరిగింది. జెడ్పీహెచ్ఎస్ హనుమవీడు నందు 20 మంది విద్యార్థులకు 13 మంది పాస్ అయ్యారు. 65% పాస్ పర్సంటేజ్గా ఉంది. ఇక్కడి నుంచి ప్రదీప్తి అనేటువంటి అమ్మాయి 52% అంటే 526 మార్క్స్ను అమ్మాయి సాధించడం జరిగింది. జెడ్పీహెచ్ఎస్ ఆచరణలో 34/51 51 మందికి 34 మెంబర్స్ పాస్ అయ్యారు. ఈ పాఠశాల హైయెస్ట్ మార్క్స్ 540గా ఉంది. Pass percentage 67%. ZPHS ఎడవల్లిలో 20 మంది విద్యార్థులకు 18 మంది పాస్ అయ్యారు. 90% పాస్ పర్సెంటేజ్ సాధించింది. ఇక్కడ 574 హైయెస్ట్ మార్క్గా తెలిపారు. నెక్స్ట్ కేజీబీవి 38 మంది విద్యార్థులకు 23 మంది పాస్ అయ్యారు. 60% మాత్రమే పాస్ పర్సంటేజ్గా ఉంది. Highest marks 531. AP model స్కూల్లో 44 విద్యార్థులు పాస్ అయ్యారు. మొత్తం విద్యార్థుల సంఖ్య 52. Pass percentage 84%, highest marks 558. గురుకుల పాఠశాలలో 66 మంది విద్యార్థులు పాస్ అయ్యారు. మొత్తం హాజరైన వారు 75 మంది. Pass percentage 84%, highest marks 538.
ఒద్దులాగుపల్లె ఎయిడెడ్ స్కూల్లో out of 13 7 members pass అయ్యారు. Pass percentage 53%, highest marks 578. ఇలా గవర్నమెంట్ పాఠశాలను, ఎయిడెడ్ పాఠశాల తర్వాత ప్రైవేట్ పాఠశాలలు ఈ మండలంలో రెండు ఉన్నాయి. ఒకటి స్పందన, రెండు విద్వాన్. ముందుగా స్పందనను గమనిస్తే out of 54 47 members pass అయ్యారు. So pass percentage 87%, highest marks 586. రెండవ ప్రైవేట్ స్కూల్ని చూస్తే out of 8 6 members pass అయ్యారు. Highest marks 527, pass mark 75%గా ఉంది. మొత్తం మీదుగా రెండు పాఠశాలలు జెడ్పిహెచ్ఎస్ ఆకవీడు, జెడ్పిహెచ్ఎస్ చోళ్ళవీడు 100% రిజల్ట్ను సాధించాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఆకవీడు స్కూల్ నుంచి లక్ష్మీప్రియ 593 మార్క్స్ను సాధించి రాష్ట్ర స్థాయిలోనే అత్యుత్తమ ప్రతిభ కనబరిచినందుకు అమ్మాయికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ విషయాన్ని మండల విద్యాశాఖాధికారిగా మీకు తెలియజేస్తూ, ఫెయిల్ విద్యార్థులు కూడా రాబోయేటువంటి సప్లిమెంటరీ ఎగ్జామ్స్లో అందరూ పాస్ అయి అందరు విద్యార్థులు ఇంటర్మీడియట్ చదవాలని కోరుకుంటూ.